సింగరాయకొండ మండల పరిధిలోని బింగనపల్లి చెరువు తూములు దెబ్బతినడంతో చెరువులో నీరు నిల్వ చేసుకునేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న వైనాన్ని బింగనపల్లి రైతులు టీడీపీ నాయకుడు సన్నెబోయిన మాలకొండయ్య, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ వృద్ధులు వికలాంగులు సచివాలయ వాలంటరీ వ్యవస్థల శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే ఆయన స్పందించి బింగినపల్లి చెరువును పరిశీలించవలసిందిగా ఇరిగేషన్ శాఖ అధికారులకు ఆదేశించారు. దీంతో శుక్రవారం నాడు irrigation AE Madhubabu, work inspector Ravikumar రైతులతో కలిసి దెబ్బతిన్న చెరువు తూములను పరిశీలించారు.
రేతులు వచ్చి ఆపలేరుగా.
అది గతంలో జరిగింది. గతంలో అందరూ కలిసి ఆ విధంగా దాన్ని తయారు
అసలేముంది, ఒక తడి నీళ్ళు ఆ గుంటలోనే ఉంది. ఒక గుంట ఎంత ఉంది అటు
డాక్టర్ ఉంది.
మట్టి ఎత్తుకోపోయి.
ఆయన ఏంటంటే ఆ ఏట్లో నుంచి వచ్చే వాటర్ని ఆయన పంపింగ్ చేసుకోవాలి. ఈ వాటర్ పోయింది అనుకోండి ఆడికి, ఆయన చెరువులకు పనికిరాదు. అందుకని ఆయన నా చెరువులు కాడికి పెడతాను, ఇక్కడ నుంచి పెడతాను, ఇక్కడ నుంచి అది అట్లా ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయితో మాట్లాడి చేసుకోవడానికి అవకాశం ఉంది.
వాళ్ళ అబ్బాయి మాట్లాడడానికి వాడికి
వాళ్ళ
ఏం లేదు.
ఉంది.
పైన కాలువ. సార్, ఇప్పుడు ఒక 50 మంది 100 మంది రైతులు వస్తారు. సార్, మీరు కానీ మీ కానీ మీరు కానీ క్యాంప్ కానీ మీరు ఒక రోజు కానీ టైం ఇస్తే మేము రైతులందరం కలుపుకొని టాటా వేయించి ఈ చంద్రపాలెం సింగినపల్లి అన్ని కులాలని టాటా వేయించి అందరం తీసుకెళ్ళేసి.